లోన్ కావాలంటూ బ్యాంకు ఉద్యోగిని బెదిరించి డబ్బులు వసూలు చేసిన కేసులో 8 మంది నిందితుల్ని చీరాల పోలీసులు అరెస్ట్ చేశారు. గుంటూరు తారకరామానగర్ కు చెందిన ముద్దారపు విజయసారథి చీరాల SBI main బ్రాంచ్లో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. చీరాలకు చెందిన గరిక హేమలత బ్యాంకులో రుణం తీసుకుని తిరిగి చెల్లించింది. తనకు మరోసారి ఇంటి రుణం కావాలని బ్యాంక్ సిబ్బందిని ఇంటికి పిలిపించింది. అక్కడికి వెళ్లిన ఆయన్ని ఇంట్లో అర్ధనగ్నంగా కూర్చోబెట్టి నలుగురు వ్యక్తులు దాడి చేసి ఫోటోలు, వీడియోలు చిత్రీకరించారు. అతని ఫోన్ నుంచి 72,000 రూపాయలను వారి ఖాతాకు మళ్లించుకున్నారు. మరో 10 లక్షలు ఇవ్వాలని బెదిరించారు. జరిగిన ఉదంతాన్ని బ్యాంక్ సిబ్బంది నెహ్రూకు సారథి వివరించారు. వారితో మాట్లాడి ఫోటోలు, వీడియో డిలీట్ చేయిస్తానని నమ్మబలికిన నెహ్రూ అందరికీ కలిపి 6.50 లక్షలు ఇవ్వాలని ఒత్తిడి పెంచాడు. దీంతో సారథి ఈ నెల 8న అడిగిన మొత్తాన్ని నెహ్రూకు ఇచ్చాడు. అంతేకాకుండా సమస్యను పరిష్కరించినందుకు నెహ్రూ మరో 75,000 రూపాయలు తీసుకున్నారు. ఈ క్రమంలో నిందితులు మరో 5 లక్షలు డిమాండ్ చేయడంతో ఫీల్డ్ ఆఫీసర్ ఈ నెల 21న వన్ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. 10 మంది నిందితుల్లో పోలీసులు 8 మందిని అరెస్ట్ చేసి 5.70 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. మరో మహిళ పరారీలో ఉన్నట్లు సిఐ సుబ్బారావు వెల్లడించారు.